Audio Jungle.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. కీర్తి ఘనంగా నివాళులర్పించడానికి చేసిన యువ నాయకుడు పాలాభిషేకం చేస్తున్నారు. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. జై జగన్, జై జగన్, జై జగన్. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. వారిలో ఆరోగ్యశ్రీ ప్రదాత యువనేత శ్రీ గాది మధుసూదన్ రెడ్డి గారు భారీ ఎత్తున కేక్ కటింగ్ చేస్తున్నారు.
ఆరోగ్యశ్రీ అండ్ ఫీజు రియంబర్స్మెంట్ ఈ రెండు ఆయన రెండు కళ్ళు లాంటివి. ఆరోగ్యశ్రీ తోటి ప్రతి పేదవాడు కూడా పెద్ద పెద్ద హాస్పిటల్స్, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ లో కూడా వెళ్ళి తన ఆరోగ్యాన్ని బాగు చేసుకునే దానికి ఉపయోగపడేది ఒకటి. రెండోది ఫీజు రియంబర్స్మెంట్ పేరుతోటి ప్రతి పేదవాళ్ళ పిల్లలు కూడా ఇంజనీరింగ్లు, డాక్టర్లు అయ్యి ఈ రోజున దేశ దేశాల్లో గొప్ప ఉద్యోగాలు చేస్తూ వాళ్ళ తల్లిదండ్రులను పోషించుకుంటా ఉన్నారు. రాజశేఖర రెడ్డి గారు చేసిన ఈ రెండు, ఆరోగ్యశ్రీ ప్లస్ ఫీజు రీయింబర్స్మెంట్, ఇంకా మూడవది 108. ఈ 108 తోటి రాజశేఖర రెడ్డి గారు చాలా మంది పేదవాళ్ళ ప్రాణాలు కాపాడారు. ఎందుకంటే సకాలంలో ఫోన్ చేసిన 2 నిమిషాల్లోకే అంబులెన్స్ రావటం, 108 సేవ, దానివల్ల ఎంతో మంది జీవితాలు, ప్రాణాలు కూడా కాపాడగలిగారు. రాజశేఖర రెడ్డి గారి ఆలోచన విధానం కానీ, రాజశేఖర రెడ్డి గారి పేద ప్రజల యొక్క గురించి ఆలోచించడం కానీ ఆయనకు ఆయనే సాటి. ఆయన మహానేత. ఈ రోజు మనమందరం కూడా ఈ పర్చూర్ సెంటర్ లో ఆయన పుట్టినరోజు జరుపుకోవటం చాలా సంతోషంగా ఉంది.